సింగర్ శ్రావణ భార్గవి 2 రోజుల క్రితం చేసిన ఓ పోస్టు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేసింది. జీవితంలో ఫైట్స్, అన్ప్లెజెంట్నెస్ ఇవన్నీ సర్వసాధారణమే. ప్రేమ ఒకటి శాశ్వతంగా మిగులుతుంది. అది మాత్రమే సెన్స్ అనిపించుకుంటుంది. ఎవరినైనా ప్రేమించామంటే చాలా హార్డ్గా లవ్ చేయాలి. వాళ్ళు మనతో ఉన్నా లేకపోయినా అంటూ శ్రావణ భార్గవి చేసిన ఈ ఎమోషనల్ పోస్టు హేమచంద్రను ఉద్దేశించిందే అంటూ సోషల్ మీడియాలో ఈ పోస్టు తెగ హల్చలైంది. అయితే సింగర్ శ్రావణ భార్గవి హేమచంద్రను ప్రేమించి వివాహం చేసుకుంది. అయితే చాలా ఏళ్లుగా ప్రస్తుతం హేమచంద్ర, శ్రావణ భార్గవి కలిసి ఉండట్లేదు అనే సంగతి అందరికీ అర్థమైంది. ఎందుకంటే వీరికి సంబంధించిన పోస్టులు ఒక్కటి కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయలేదు. దాంతోపాటు వీరు విడిపోయామనే క్లారిటీ కూడా అభిమానులకి ఇవ్వలేదని చెప్పాలి. ఎవరి కెరియర్స్లో వారు బిజీగా మారుతూ వారి కెరియర్స్ పైన ఫోకస్ చేస్తున్నట్టు ఎవరికి వారు యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. తాజాగా ఇక శ్రావణ భార్గవి చేసిన ఈ ప్రేమ పోస్టు నెట్టింట హల్చల్ అవుతుంది. ఇక హేమచంద్ర దీనిపైన స్పందిస్తూ అలాంటిది ఏదీ లేదు అన్నట్టు కొట్టిపడేసినట్టు శ్రావణ భార్గవి చేసిన ఈ పోస్టుపై హేమచంద్ర విరుచుకుపడినట్టు సోషల్ మీడియాలో కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా వీరిద్దరూ కలిసి ఉంటే చాలా బాగుంటుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.